నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు దేశవ్యాప్తంగా హాట్ టాపిక్ అవుతున్నాయి. వైసీపీ TDP కూటమి ఢీ అంటే ఢీ అనే రేంజ్లో ఉన్నాయి. ఎంతో హోరాహోరీగా సాగిన ఎన్నికలు ముగిసినా అసలైన కౌంటింగ్ ఘట్టం ఉత్కంఠను రేపుతుంది. ఎన్నికల పోలింగ్ ముగిసి రికార్డు స్థాయిలో జనం ఓటేయడంతో అధికార పార్టీ గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. సర్వేలు కూడా కూటమి వైపు మొగ్గు చూపుతుండటంతో అధికార పార్టీలో అలజడి రేగుతుంది. ఎవరి అంచనాలు ఎలా ఉన్నా, ఎవరి సర్వే సంగతి ఎలా ఉన్నా, ఎవరి మనసులో మాట ఏదైనా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో రెండోసారి వైసీపీనే గెలవాలని, జగనే మళ్లీ అధికారంలోకి రావాలని తెలంగాణలోని BRS మనసా వాచా కోరుకుంటుందని అంటున్నారు. ముందు నుంచి ఆ పార్టీ కీలక నేతలు జగనే మళ్లీ ముఖ్యమంత్రి అని ఘంటాపథంగా చెప్తున్నారు. 2019 ఎన్నికల తరువాత ఇద్దరి మధ్య ఫ్రెండ్షిప్కి బీజం పడింది. అధికారంలోకి వచ్చి ఒకరినొకరు విమర్శించుకున్న తర్వాత ఇద్దరి మధ్య సయోధ్య కుదిరింది. భేషజాలు లేవు, బేసులు లేవు. రాయలసీమను రత్నాలసీమ చేద్దాం, కృష్ణా గోదావరి నీళ్లతో ఇరు రాష్ట్రాలను సస్యశ్యామలం చేద్దామని ఇద్దరు మీటింగుల మీద మీటింగులు పెట్టారు, స్టేట్మెంట్ల మీద స్టేట్మెంట్లు ఇచ్చారు. కాళేశ్వరం ప్రారంభోత్సవానికి జగన్ను ఆహ్వానించారు. KCR ఏపీకి కూడా వెళ్ళొచ్చారు. అలా ఇద్దరి మధ్య స్నేహం చిగురించింది. రెండు ప్రభుత్వాలు ఇచ్చిపుచ్చుకునే ధోరణిలోనే సాగాయి. కానీ ఆ తర్వాత సీన్ మారిపోయింది. 2023 తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో BRS ఓటమి తర్వాత ఆ పార్టీలో పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. మూడోసారి సీఎం KCR అవుతారని వైసీపీ నేతలు కూడా ఆశించారు. కానీ జనం అనుకున్నది వేరుగా ఉంది. మార్పు కోరుకున్న జనం హస్తం పార్టీకి అధికారం కట్టబెట్టారు. KCR ఎన్నికల ప్రచారం చివరి అంకంలో పదే పదే చెప్పినట్లు ఓడిపోతే ఫామ్ హౌస్లో రెస్ట్ తీసుకుంటానన్నారు. జనం కూడా ఆ పనే చేయండి అని ఓడించి ఇంటికి పంపించారు. అసెంబ్లీ ఎన్నికల తర్వాత తాజాగా లోక్సభ ఎన్నికలు కూడా వచ్చాయి. ఈ ఎన్నికల్లో KCR షాక్ అవడం ఖాయమని వార్తలు వస్తున్నాయి. KCR, కేటీఆర్ మాత్రం ఏపీలో రాబోయే సర్కార్ పైన ధ్యాసంతా కేంద్రీకరించారు. ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో అన్న ఆతృత వారికి ఎక్కువైంది. జగన్ మళ్ళీ రావాలని KCR, కేటీఆర్ చాలా సందర్భాల్లో అన్నారు. పోలింగ్ కంటే ముందు నుంచే ఆంధ్రప్రదేశ్లో వైసీపీ అధికారంలోకి వస్తుందని చెబుతూనే ఉన్నారు. తాజాగా లక్షలాది మంది తెలంగాణ నుంచి వెళ్లి ఓటు వేశారు. అయితే వాళ్ళంతా జగన్కే ఓటు వేశారని KCR చెప్పుకొచ్చారు. తనకున్న సమాచారం మేరకు జగన్కే మళ్లీ అవకాశం ఇస్తారన్నారు.
ఏపీలో జగన్ వచ్చిన తర్వాత పొలిటికల్ స్ట్రాటజీ ఎలా ఉండాలి, చంద్రబాబు సారథ్యంలో కూటమి అధికారంలోకి వస్తే ఏం చెయ్యాలనేది KCR టీంతో చర్చకు వచ్చింది. చంద్రబాబు కంటే జగన్ మళ్లీ వస్తే బాగుంటుందని KCR, కేటీఆర్ చెప్తున్నాన్ని బట్టి చూస్తే జగన్ వస్తేనే మంచిదంటున్నారు. ఏపీలో రాజకీయ పరిణామాలు KCR చాలా దగ్గర నుంచి మానిటరింగ్ చేస్తున్నారు. జూన్ 4న ఏం జరుగుతుందో తమకు తెలుసునని KCR అంటున్నారు. గులాబీ దళం ఇప్పుడు జూన్ 4 కోసం ఉత్కంఠగా ఎదురుచూస్తుంది. మరి ఆంధ్రప్రదేశ్ ప్రజల తీర్పు ఈసారి ఎలా ఉంటుంది? వైసీపీ గెలిస్తే BRS బంధం భవిష్యత్తులో ఎలా ఉంటుంది? చంద్రబాబు సీఎం అయితే ఆయనతో ఎలా వ్యవహరించాలనేది KCR ముందున్న పెద్ద టాస్క్. చంద్రబాబు అరెస్టు సమయంలో కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు ఎంతటి దుమారాన్ని రేపాయో అందరికీ తెలిసింది. ఆ ప్రభావం BRS కి ఎన్నికల్లో కనిపించిందంటున్నారు. TDP ప్రభావం ఎక్కువగా ఉండే ఉమ్మడి ఖమ్మం జిల్లాలో BRS నామరూపాలు లేకుండా కూడా పోయింది. ఏపీలో చంద్రబాబు సీఎం అయితే తెలంగాణ ఏపీ మధ్య సత్సంబంధాలు బాగుంటాయని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఎందుకంటే చంద్రబాబుకి రేవంత్కి మధ్య మంచి సంబంధాలున్నాయి. చంద్రబాబు గెలవాలని తెలంగాణలోని బీజేపీ నేతలు కూడా కోరుకుంటున్నారు. మంత్రి కిషన్ రెడ్డి కూడా ఏపీలో రాబోయే ఫలితాలపైన కీలక వ్యాఖ్యలు చేశారు. ఖచ్చితంగా ఏపీలో 100కి 100% ఎన్డీఏ కూటమే విజయమన్నారు. ఏపీలో పోలింగ్ అనంతరం చోటు చేసుకున్న పరిణామాలను ఆయన నిశితంగా పరిశీలించారు. కౌంటింగ్ నాటి పరిస్థితులను చక్కదిద్దాలని, అల్లర్ల పట్ల కఠినంగా వ్యవహరించాలంటున్నారు కిషన్ రెడ్డి. మొత్తం మీద ఏపీ ఫలితాలు తెలంగాణ నేతలను కూడా టెన్షన్ పెడుతున్నాయి. హైదరాబాద్లో ఉన్న సీమాంధ్రులు మాత్రం కూటమికి ఓటు వేశామని చెప్తుంటే BRS నేతలే జగన్ మళ్లీ సీఎం కావాలని కోరుకోవటం కొసమెరుపు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము 60Kకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సినల్లా please subscribe to Meta News and ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Please support to Meta News.